కాబట్టి మహానుభావుడు మనల్ని ఆ విధంగా కొలిమిలో, ఇబ్బంది కొలిమిలో పెట్టి, శ్రమల కొలిమిలో పెట్టి, రకరకాలుగా నలగొట్టి ఈరోజు ఇంత మాత్రం లైన్లోకి తీసుకొచ్చి మనలో ఉన్న పెడసరం పెడద్రం విరగ్గొట్టి, ఒకప్పుడు విర్రవీగే మన మాటలు వ్యవహారం అంతా కూడా ఈరోజు దీనంగా మారిపోయేటట్టు చేశాడు. ఒక మాట, ఆనాడు పెడసరంలో మనకు ఘనత వచ్చిందా? ఈ దీనత్వంలో ఘనత వచ్చిందా? అది కదు. బాగా అర్థమైంది మీకు అనుభవాలు. దేవునికి స్తోత్రం. పెడగా వ్యవహరించినప్పుడు జనం ఏమన్నారు? మనలో కొంతమంది నుంచి అసలు వీడు ఎక్కువ కాలం బతకడని కూడా అన్నారు. వీడు ఇంత నడమంత్రంగా ఊరేగుతున్నా అంటే ఖచ్చితంగా ఇటు మధ్యలో చస్తాడన్నారు. కానీ సావలా, మనం బతికే ఉన్నాం. అండ్ అదే నోళ్ళు ఈరోజు ఎంత అద్భుతమైన మార్పు. నిజంగా ఆ బిడ్డను కన్న తల్లి ధన్యురాలు, ఆ అమ్మాయిని కన్న తల్లి ధన్యురాలు, ఆ అబ్బాయిని కన్న తల్లి ధన్యురాలు అనే పరిస్థితికి తీసుకొచ్చాడు దేవుడు. చెక్కాడు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ
కానే కాదు,
వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు,
కలతే చెందకు.
దేవునికి మహిమ. మీ అబ్బాయి అమ్మాయి దీనత్వాన్ని నేర్చుకొని మంచి పేరు తెచ్చుకొని మంచి సాక్ష్యం కలిగి ఉండాలని నువ్వెట్ట ఆశపడతావో, మీ నాన్నగా మా నాన్నగా మనందరి నాన్నగా ఆయన కూడా అంతే ఆశపడతాడు.
అంతేగాని అందరూ కలిసి తిట్టేటట్టు మనం ఉండాలని కోరుకుంటాడా అమ్మా? అస్సలు కోరుకోడు. కాబట్టి మనలో ఆ వ్యక్తిత్వం వచ్చినట్లు, ఆ సౌందర్యం వచ్చినట్లు మనల్ని అలా నలగనిస్తాడు. అలాగనే పూర్తిగా బూడిద కానీడు. సెగ తగిలి మనం దీనిలో అయిన తర్వాత, మనం బెండ్ అయిన తర్వాత వాటన్నిటిని తీసేస్తాడు. ఇది నమ్మాలి, ఇది నిజం, జరిగిద్దది. నాకు ఇలా తగులుతున్నాయి అంటే నువ్వు అనుకోవాలి, దేవా నాకే ఎందుకు వస్తున్నాయి నాయన, పగబట్టావే ఏంది తండ్రి, ఏం చేస్తున్నావు నాయన, ప్రార్థన కూడా చేస్తా, ప్రార్థన చేస్తున్నాగా ప్రభువా, ప్రార్థన చేస్తున్నాగా ప్రభువా, అన్నీ చేస్తానే ఉన్నాగా ప్రభువా, ఏంది నాయన నాకు ఈ బాధ లేదు నాయన, అసలు ఏంది నాయన అని కాదు అనాల్సింది. ఏమనాలి అంటే, దేవా నాకు ఇదిగో దీనిని అనుమతించావంటే ఇది నాకు అవసరమై ఉన్నది, అనవసరంగా నువ్వు రానియవు నాయన. దీని నుండి నన్ను దీనునిగా చేయాలనుకున్నావో, లేకపోతే నన్ను దిద్దుబాటు చేయాలనుకున్నావో, ఏం చేయాలనుకున్నావో నాకు నేర్పు తండ్రి అని నువ్వు వినయంతో దేవుని ముందు కూర్చుంటే, ఆహా నా మనసును అర్థం చేసుకున్నావు నా కుమారి, నా మనసును అర్థం చేసుకున్నావు నా కుమారుడా, చాలు సంతోషం కలిగించావు నాకు, ఇంక తీసేస్తాలే అని ఎందుకు రప్పించాడో ఆ సంగతి నేర్పి తీసేస్తాడు ఆయన. తీసేస్తాడు. ఏం నువ్వు అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫైనల్గా చెప్తున్నా మళ్ళీ, దేవుడు నీ మీద పగ కలిగి లేడు, నువ్వంటే ద్వేషం కలిగి లేడు. పిచ్చి ఆలోచనలు చేయొద్దు తమ్ముడా, చెల్లెమ్మ. పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. పరలోక మహిమను
కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి
నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా.
యేసయ్య మాటిది.
దేవునికి మహిమ. ఏ శ్రమ కలిగినా, ఏ సమస్య కలిగినా, దేవా అనవసరంగా ఇది నా జీవితంలో నువ్వు అనుమతించలేదు, ఏ అవసరంతో దీన్ని రప్పించావో దాని నుండి నేనేం నేర్చుకోవాలో నాకు నేర్పించు తండ్రి అని దేవుణ్ణి అడుగు. ఎప్పుడు నీ ఊహల్లో దేవుని ఊహలను గురించి ఆలోచించు. నీ తలంపుల్లో అసలు దేవుడు నీ ఎడల ఎలాంటి తలంపులు కలిగి ఉన్నాడో ఒక పేపర్ తీసుకొని, పెన్ను తీసుకొని, అంటే అనుకుంటే నా గురించి యేసయ్య ఏమనుకుంటాడు అని రాయి. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా? చదువుకున్న వాళ్ళందరికీ చెప్తున్నా. అంటే అనుకుంటే నా గురించి ఏం తలస్తాడు, నేను ఎలా ఉండాలని నా ప్రభు ఊహించుకుంటాడు అని నా ప్రభు యొక్క ఊహలు అనే టైటిల్ పెట్టుకొని కింద రాయి. ఒక్కటైనా నువ్వు నెగిటివ్గా రాస్తావేమో చూసుకో, రాయలేవు. ఎందుకంటే నువ్వు ఘోర పాపిగా ఉండగానే నీ కోసం ప్రాణం పెట్టునంత ప్రేమించాడు యేసు నన్ను. నన్ను పాటలు ఎక్కువ అవుతున్నాయి, ఇక మనం ముగింపులోకి వద్దాం. ఎంత మాట అన్నాడండి ఆయన?
ఎంత మాట అన్నాడండి ఆయన?
నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు.
నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు.
ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమీ లేక.
ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం లేక.
నిన్నేమన్నా ఉద్ధరిస్తాంటనటా? నేను ఉద్ధరిస్తానా నిన్ను?
నిన్నేమన్నా
ఎందుకయ్యా నా కోసం చచ్చిపోయావు యేసయ్యా? యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. స్తోత్రం, స్తోత్రం. పాపిని నన్ను ప్రేమించావయ్యా నువ్వు. నువ్వు పాపిగా ఉన్నప్పుడే క్రీస్తు రక్తములో కడగబడి రక్షణ బాప్తిస్మం పొందక ముందే నిన్ను ప్రేమించినవాడు ఈరోజు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆయన రక్తంలో కడగబడి ఆయన రాజ్య పౌరుడవై పౌరురాలివై ఇంత ధన్యకరమైన మెట్టులో ఉండగా ఇప్పుడు ద్వేషిస్తాడా?
రాసుకో, నేను చెప్పినట్టు ఇంటికి పోయి నోట్స్ తీసుకొని పెన్ను తీసుకొని అనుకుంటే అంటే అనుకుంటే ఊహిస్తే తలస్తే నా గురించి యేసయ్య ఏమనుకుంటాడు అంటే, నేను చెప్పనా, నువ్వు రాణివి కావాలనుకుంటాడు, నువ్వు రాజు కావాలనుకుంటాడు. అంతేగాని నువ్వు దీన స్థితిలో ఉండాలని, దిక్కుమాలిన స్థితిలో ఉండాలని అయితే అనుకోడు కదా. ఎందుకు అనుకోడు అంటే పక్కనే రాసుకో, నన్ను ప్రేమించుచున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రేమించుచున్నాడు. అది కూడా కపట ప్రేమ, అవకాశవాద ప్రేమ, మాయ ప్రేమ, మోస ప్రేమ, ముఖాలు చూసి ప్రేమించే ప్రేమ, డబ్బును చూసి ప్రేమించే ప్రేమ, పదవులను చూసి ప్రేమించే ప్రేమ కాదు. నా దగ్గర ఏమీ లేనప్పుడే, నేను ఏమీ కాని స్థితిలో ఉన్నప్పుడే ఆయన నన్ను చనిపోయేంతగా ప్రేమించాడు. ఇంత ప్రేమించిన ప్రభు, టైటిల్ ఇలా రాసుకోవాలి, ఇంత ప్రేమించిన ప్రభు, ఇంత ప్రేమించినాక ఈ ప్రాణం ఇచ్చిన ప్రభు అంటే అనుకుంటే తలస్తే ఊహిస్తే నా గురించి ఏమనుకుంటాడు అనే క్వశ్చన్ మార్క్ పెట్టుకొని ఇక రాయ్ కింద. దావీదు రాస్తావా? ఏమొస్తాయి దావీదు? మైక్ తీసుకొని చెప్పు. దావీదు అన్న చెప్తాడు. ఒకవేళ రాస్తే ఏం రాస్తాడో చూద్దాం. అసలు నా దగ్గరికి రావయా, కొట్టను కానీ చెప్పు. నువ్వు అసలు ఏమనుకుంటాడు నీ గురించి యేసయ్యా? నువ్వేమనుకుంటున్నావు చెప్పు. నన్నేం తిట్టు బలి చేశాడు అనుకుంటున్నాడు ఆయన. ఏమనుకోవట్లేదా నీ గురించి? ఏమనుకుంటాడో చెప్పు.
రాజును చేయాలనుకుంటున్నాడు,
రాజుని చేయాలన్న మోయ్, రాజు కావాలనే. ఓకే సరే, కానీ రాజు
అనేకులకి ఆశీర్వాదకరం చేయాలనుకుంటున్నాడు
అనుకుంటాడా? అంతేగాని అనేకులకి శాపంగా చేయాలని అనుకోడుగా.
అనుకోవడం
ఆశీర్వాదకరంగా అంటే నీ వల్ల ఇతరులు కూడా దీవించబడే స్థాయిలో నువ్వు ఉండాలని, ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలని అనుకుంటాడా?
అనుకుంటాడు. అవునండి.
రైట్. రెండు. ఇంకా
ఇంకా అనేకులకి మాదిరిగా కూడా ఉంచాలి అని అనుకుంటాడు.
మా అబ్బాయి అనేకులకు మాదిరిగా ఉండాలి. రైట్, మంచిదే.
అనేకులను వెలిగించుటకు దేవుని ప్రేమను బట్టి ఇతరులను కూడా ఆయన వెలుగు ద్వారా నింపబడి ఇతరులను కూడా వెలిగించాలని కోరుకుంటాడు.
మావాడు అనేకుల్ని వెలిగించేవాడు కావాలి. అబ్బాయి బాగానే ఉంది, వైనంగానే ఉన్నాయి అన్నీ.
అనేకులను నేను కూడా ధైర్యపరిచి, పిరిగివాడిని నన్ను ఆయన ధైర్యపరిచి ఇతరులు నేను ధైర్యపరిచే శక్తిని ఆయన నాకు ఇవ్వాలనుకుంటాడు.
ఇతరులను మావాడు ధైర్యపరిచేవాడు కావాలి, ధైర్యం జరిగిన వారికి ఊతమిచ్చేవాడు కావాలి అనుకుంటాడు. కానీ మావాడే అదురులో బతకాలి, దడలో బతకాలి అని అయితే అనుకోడు కదా. అనుకుంటాడా? నా బిడ్డ జీవం పొంది నేను ఇచ్చిన ఆయుష్కాలం అంతా ఆనందంగా అనుభవించాలని కోరుకుంటాడు. కానీ ఆత్మహత్య చేసుకొని సావాలని కోరుకుంటాడా?
భార్య పిల్లలు, భార్య ద్రాక్షవల్లి వలె, పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండాలని కోరుకుంటాడు కానీ కొల్ల సొమ్ముగా అప్పగింపబడాలని కోరుకుంటాడా? మరి వాళ్ళు ఎందుకు అలా అనుకున్నారు? దేవుని ఊహలను, దేవుని ఆశలను, ఆలోచనలను గుర్తుపట్టకుండా దేవుని మీద రివర్స్ అయ్యి ఏమన్నందో తెలుసా? అక్కడ మన కొరకు ఒక నాయకుని ఏర్పరచుకొని మళ్ళా మనం లోకంలోనికి వెళ్ళిపోదాం, ఐగుప్తులోకి పోదాం అనుకున్నారట. అంటే దేవుడు మనల్ని అన్యాయం చేయటానికి తెచ్చాడు, నాశనం చేయటానికి తెచ్చాడు, మన భార్యల్ని పరులకు అప్పచెప్పడానికి తెచ్చాడు, మన పిల్లల్ని కొల్ల సొమ్ముగా ఇవ్వడానికి తెచ్చాడు, మనల్ని కత్తివాత చేత చంపడానికి తెచ్చాడు. టోటల్గా మన దేవుడే తేడా. మనకు లోకమే కరెక్టు, పాపమే కరెక్టు, ఐగుప్తు బానిస బతుకే కరెక్టు. వాడు తిండి ఇవ్వకుండా పిల్లల్ని చావగొడతా కొరడా తీసుకొని బాది బాది పని చేపిస్తుంటే అదే కరెక్టు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వేళ పురుగులు కీటకాలు జంతువుల దాడి జరగకుండా అగ్నిస్తంభమై నైటు వెలుగిచ్చాడు. లోకమంతటికి చీకటి, ఇశ్రాయేలుకు మాత్రం నైటు కూడా పగలే. లోకమంతటికి ఎండ, ఇశ్రాయేలుకు మాత్రము మేఘము, మాత్రము మేఘము, చల్లని నీడ, చల్లని నీడ. నా తండ్రి ఎన్ని కార్యాలు చేశాడు. వారిని తరిమిన శత్రువుల్ని, ఐగుప్తుల్ని ఎర్ర సముద్రంలో నిలువునా ముంచి పడేశాడు, నిలువునా ముంచి పడేశాడు. బండ నుండి మధుర జలాలు రప్పించాడు, చేదైన మారా నీళ్ళని మధురంగా మార్చాడు. ఆకాశము నుండి మన్నాను కురిపించాడు కదయ్యా.
ఆకాశము నుండి మన్నాను కురిపించాడు కదయ్యా.
ఏందయ్యా వాళ్ళకి చేసిన ద్రోహం?
ఏందయ్యా వాళ్ళకి చేసిన ద్రోహం?
ఎక్కడయ్యా వాళ్ళకి చేసిన అన్యాయం? ఒకళ్ళ కింద బానిసల్లాగా బతుకుతున్న వాళ్ళని బయటికి తెచ్చి స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఇచ్చాడే. వాళ్ళు చెడిపోకుండా పాడు కాకుండా హద్దులు నియమించి హద్దుల్లో విలువలు కలిగి బతకమన్నాడే. ఎక్కడ దేవుడు ద్రోహం చేసింది? ఎక్కడ అన్యాయం చేసింది? పిచ్చి మహారాజు ఎన్ని కార్యాలు చేశాడు, అన్నీ మర్చిపోయి ఈయన మాకొద్దు, మాకు లోకం కావాలి, ఐగుప్తు కావాలి అని వీళ్ళు దాన్నే కోరుకున్నారు. కడుపులో మండిపోయింది దేవుడికి. ఒరే, నేను అసలు ఏమనుకుంటున్నానో నా తలంపుల్నే గుర్తుపట్టలేదు మీరు. నేనేమనుకుంటున్నాను, మిమ్మల్ని ఎలా చేద్దాం అనుకుంటున్నానో, ఎలా చూద్దాం అనుకుంటున్నానో, నా ఆలోచనలు, నా ఆశలు, నా ఊహలే గుర్తుపట్టలేదు దరిద్రులు మీరు. కాబట్టి మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు.
మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు.
ప్రమాణం చేస్తున్నా, నా విశ్రాంతిలో మీరు ప్రవేశించరు.
ప్రమాణం చేస్తాను.
మీరు మీ శవములు ఈ అరణ్యములో రాలిపోతాయి పొండి అన్నాడు. ఎందుకంటే దేవుడు ఏమనుకుంటున్నాడో ఆయన ఊహల్ని గుర్తుపట్టలేని మూర్ఖులయ్యారు. ఫలితంగా ఇద్దరు తప్ప 6 లక్షల కాల్బలం అన్న మేము మొత్తం అరణ్యంలో రాలిపోయారు. 40 ఏళ్ల జర్నీ అయిపోయింది.
వాళ్ళ శవాలన్నీ అరణ్యంలో రాలిందాకా అరణ్యంలోనే తిప్పాడు వాళ్ళని 40 ఏళ్ళు. మా పిల్లలు కొల్లపోవుదరని మీరు చెప్పారు కదా, కొల్లపోవటం కాదు, మీ పిల్లలకు దాన్ని స్వాధీనపరుస్తానని తండ్రులను అరణ్యంలో రాలగొట్టి పిల్లల్ని వాగ్దత్త దేశమునకు చేర్చాడు. బిడ్డలారా, దేవుణ్ణి బాధ పెట్టకూడదు, దేవుణ్ణి దుఃఖపరచకూడదు, దేవుని గురించి పొరపాటుగా ఆలోచించకూడదు. దేవుడు నీకు నాకు మనకి కొన్ని పరిస్థితులను రానిస్తే వాటి వెనక ఆయన ప్రణాళిక ఉంటుంది, ఉద్దేశం ఉంటుంది, మనకు నేర్పే విద్య ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది, మనల్ని ప్రక్షాళన చేయటం ఉంటుంది, మనలో ఎగస్టాలను తొలగించటం ఉంటుంది. మనకి ఏదైనా ఒక అనుభవాన్ని రానిచ్చాడు, ఒక శ్రమను, సమస్యను, బాధను, వ్యాధిని, శోధనను, కష్టాన్ని రానిచ్చాడు, కొన్ని మాటలు మనల్ని తగలనిచ్చాడు అంటే దాని వెనక కారణాలు ఉంటాయి. మనల్ని హెచ్చించడానికి కావచ్చు, లేదా మనల్ని దీనులు చేయడానికి కావచ్చు, మనలో ఉన్న ఎగస్టాలని ప్రక్షాళన చేయడానికి కావచ్చు. అనేక కారణాలను బట్టి కొన్ని పరిస్థితులు మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. గుర్తుపెట్టుకో, దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకలే ఇంకా చాలు.